నీలగిరి పత్రిక గురించి పోటీ పరీక్షల్లో చాలాసార్లు అడిగాడు. ఈ నీలగిరి పత్రికను స్థాపించిన వారు షబ్నావీసు వెంకటరామ నరసింహారావు గారు. ఈ పత్రికను 1922లో స్థాపించారు. ఇది నల్లగొండ నుంచి వచ్చేది. నీలగిరి అనే పదానికి తెలుగులో వాడుక భాషలో నల్లగొండ అని అర్థము. అయితే ఈ పత్రికను నిజాం రాజుకు వ్యతిరేకంగా, అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసేవారు. ప్రజల పక్షం వహించి ప్రజల పట్ల జరుగుతున్న అన్యాయాలను తన పత్రికలో వివరించాడు షబ్నావీసు వెంకటరామ నరసింహారావు గారు. ఆయనకు సహాయపడ్డవారు మాడపాటి హనుమంతారావు, టేకుమల రంగారావు, అక్కినేపల్లి జానకి రామారావులు సహాయపడ్డారు. ఆ విధంగా ఎన్నో చక్కని వార్తలను ఆ రోజుల్లో అందించింది ఈ నీలగిరి పత్రిక.